నమస్తే, welcome to T V triple nine news. Nizamabad జిల్లా ఆర్మూరు మున్సిపాలిటీ కేంద్రంలోని మామిడిపల్లి కౌన్సిల్లో హనుమాన్ జయంతి సందర్భంగా మామిడిపల్లిలోని హనుమాన్ మందిరంలో ఈ రోజు నుంచి హనుమాన్ మందిరంలో పలు పనులు చేస్తున్న భక్తులు, కమిటీ మెంబర్లు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లాగా హనుమాన్ జయంతి సందర్భంగా ఈ సంవత్సరం కూడా చేస్తున్నామని, దాదాపు ఇరవై క్వింటాల అన్న ప్రసాదం ఉంటుందని తెలిపారు. కార్యక్రమానికి సహకరిస్తున్న మాజీ కౌన్సిలర్స్ రవి గౌడ్, కాశీరాం, ఆకుల రాము, మామిడిపల్లి గ్రామ ప్రజలు సహకరిస్తున్నారని తెలిపారు.
లేదు, నీదే బాధ్యత.
టీవీకి ఇయ్యరే మన ఊరు ఏమి ఇయ్యరు.
జై శ్రీరామ్. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మన మామిడిపల్లిలో ఘనంగా హనుమాన్ జయంతి ఉత్సవాలు జరుపుతున్నాం. దానికి గ్రామ ప్రజలు ఎంతో సహకారంగా ఉన్నారు. మరియు మా కౌన్సిలర్ అయినటువంటి రవిగౌడ్ గారు, కాశీరామ్ గారు మరియు ఆకుల రాము గారు సహాయంతో, గ్రామ ప్రజలందరి సహకారంతో ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాం. ఎప్పుడు ఒక ఇరవై క్వింటల్ దాకా రైస్ పెడతాము. ఎంతో గొప్పగా జరుగుతుంది. ఈ పండుగని అందరూ ప్రజలందరూ వచ్చి ఇంకా ఘన విజయంగా చేయాలని కోరుకుంటున్నాము. జై.
అందరికీ జై శ్రీరామ్. ప్రతి సంవత్సరం లాగే ఈసారి మామిడిపల్లి అనంత ఆంజనేయ స్వామి ఆలయం లోపల హనుమాన్ జయంతి ఉత్సవాలు భారీగా జరపడం జరుగుతుంది. అందుకు సంబంధించిన ఏర్పాట్లు మన గ్రామ ప్రజల ఆధ్వర్యంలో చకచక జరుగుతున్నాయి. భారీ ఎత్తున అన్నదానం జరుగుతుంది. చుట్టుపక్కల గ్రామాల నుంచి, అదేవిధంగా ఆర్మూరు పట్టణ పరిసర ప్రాంతాల నుంచి చాలా పబ్లిక్ వస్తారు. అదేవిధంగా రేపు కూడా అందరూ వచ్చి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.